కంటెంట్ కరెక్ట్గా ఉంటే చాలు, చిన్న హీరో పెద్ద హీరో అని తేడా లేకుండా సినిమాను బ్లాక్ బస్టర్ చేసి పడేస్తారు తెలుగు ఆడియన్స్. కేవలం తెలుగు ఆడియన్స్ మాత్రమే కాదు, సగటు సినిమా అభిమాని ప్రతి ఒక్కరికి కావాల్సింది మంచి కంటెంట్. ఇదే విషయాన్ని హనుమాన్ సినిమా మరోసారి ప్రూవ్ చేసింది. teja sajja, prashanth varma కాంబినేషన్లో వచ్చిన హనుమాన్ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. మూడు రోజుల్లోనే ఈ సినిమా నలభై ఐదు కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టింది. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అక్రాస్ ఇండియా హనుమాన్ కలెక్షన్లు పెద్ద సినిమాలను పక్కన పెట్టేశాయి. అయితే ఇక్కడ విషయం సినిమా కలెక్షన్ల గురించో రికార్డుల గురించో కాదు, ఈ సినిమాకు srilanka కు ఉన్న సంబంధం గురించి. హనుమాన్ సినిమాను srilanka గవర్నమెంట్ తమ దగ్గర రిలీజ్ అవ్వకుండా బ్యాన్ చేసింది. ఎందుకు బ్యాన్ చేసింది అనే క్వశ్చన్ అడిగి వేస్ట్. ఎందుకు బ్యాన్ చేసిందో ప్రపంచం మొత్తం తెలుసు. అశోకవనంలో సీతను చూసి రమ్మంటే srilanka వెళ్ళి హనుమంతుడు ఏం చేసి వచ్చాడో రామాయణం చదివిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ రేంజ్ ట్రీట్మెంట్ ఇచ్చిన తరువాత లంకవాసులకు హనుమంతుడు అంటే ఇష్టం ఉంటుందా చెప్పండి? అలాంటి హనుమాన్ సినిమాను వాళ్ళ దేశంలో రిలీజ్ కానిస్తారా? అందుకే ఈ సినిమాను srilanka ప్రభుత్వం బ్యాన్ చేసింది. అయితే ఇదే విషయంపై ఇంటర్నెట్లో సెటైర్లు పేలుతున్నాయి. ఇండియన్ నేటిజన్లు అప్పుడు హనుమాన్ పెట్టిన మంట ఇంకా తగ్గినట్టు లేదు, అందుకే ఇప్పటికీ బ్యాన్ చేస్తున్నారు అంటూ పోస్టులు పెడుతున్నారు. వింత వింత మీమ్స్ క్రియేట్ చేసి srilanka గవర్నమెంట్ను ఆడుకుంటున్నారు. సినిమా రిలీజ్ చేసేందుకు కూడా వెనుకాడుతున్నారంటే భయం బాగానే ఉంది. ఇదే మెయింటైన్ చేయండి అంటూ పరువు తీసి పడేస్తున్నారు.